పెద్ద హీరోయిన్ దీని మీద యాడ్ చేసిందనో, లేదంటే పెద్ద యూట్యూబరు దీని మీద రివ్యూ ఇచ్చాడనో ఇలాంటి క్రీమ్స్ కొన్నామంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకనంటే కొంతమందికి కొన్ని పడతాయి, కొన్ని పడవు. అందరి స్కిన్ టోను ఒకటి కాదు, వేరువేరుగా ఉంటుంది. కొంతమందికి కొన్ని చాలా బాగా వర్కౌట్ అవుతాయి. వాళ్ళకి బాగా వర్కౌట్ అయిందని మనం తీసుకున్నాం అనుకోండి, మనకు అస్సలు నప్పవు అనమాట. అందుకనే నా సబ్స్క్రైబర్స్కి నేను చెప్పేది ఒకటే, ఎప్పుడు కూడాను తప్పకుండా టెస్ట్ చేసుకోవాలి. అందులోని బాగుంటే ఓకే, బాగోపోతే అస్సలు వాడకూడదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాదే చెప్తాను చూడండి. ఫేర్ ఎవరు పింక్ అయితే వాడతాను నేను రెగ్యులర్గాను. అందులో సాఫ్రన్, మిల్క్, ఇంకా అలాగే రోజ్ హిప్ ఆయిల్ అయితే ఉంటుంది. మరి బ్లూ దానికి వచ్చేటప్పటికి మష్రూమ్స్, స్నో మష్రూమ్స్ ఇంకాను బయో ప్రోటీన్ అనేది ఉందన్నమాట. అయితే నాకు ఈ పింక్ దొరక్క బ్లూది అయితే కొన్నాను. కొన్నిన తర్వాత నాకు వన్ వీక్లోనే రిజల్ట్ అయితే వచ్చేసింది. అదేంటి అని అంటే ఫేస్ మీద పిగ్మెంటేషన్ స్టార్ట్ అయ్యింది మెల్లగా, చిన్న చిన్న చుక్కలు. సో వెంటనే అది అయితే ఆపేసి మళ్ళీ ఇది ఆన్లైన్లో పెట్టి తెప్పించడం అయితే జరిగింది. ఇలా ఉంటుందన్నమాట. అందుకనే ఆకుకూరలు ఇంకా ఫ్రూట్ జ్యూసు ఇలాంటివి తాగి మన